ఈరోజు టాపిక్ ఏంటి అని అంటే, బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేసిన వాళ్ళని ఒక్కొక్కరుగా అరెస్ట్ చేస్తూ ఉన్నారు, మనం చూస్తూ ఉన్నాం. అయితే నేను ఇన్ని రోజులు అనుకున్నా ఈ మగపిల్లలే చేశారేమో బెట్టింగ్ యాప్స్ గురించి అని అనుకున్నా, కానీ ఆడపిల్లలు కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేశారని నిన్ననే తెలిసింది. అంటే ఈ సినిమా వాళ్ళు కూడా చాలామంది ఇందులో ఉన్నారు. నిన్న సురేఖ వాణి ఆమె సినిమా యాక్టర్ వాళ్ళ కూతురు కూడా హోలీ ఆడి ఆమె ఒక వీడియో రిలీజ్ చేసి పెట్టింది. ఆ అమ్మాయి, నేను తప్పు చేశాను, ఇంకోసారి ఎవరు ఇలా చేయకండి, బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకండి అని ఇలా ఏదో ఒక వీడియోని రిలీజ్ చేసింది. అంటే నువ్వు తప్పు చేసావు అని అన్న విషయం నీకు ఈరోజే తెలిసిందా? బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ చేయకూడదు, ఇవి చాలా తప్పు, దీనివల్ల చాలామంది నష్టపోతారని అన్న విషయం ఈరోజే తెలిసిందా అమ్మాయికి? అంటే సజ్జనార్ గారు ఎక్కడ ఎప్పుడైతే అరెస్టులు మొదలు పెట్టారో ఆ రోజు నుండి వీళ్ళలో వణుకు భయం అనేది పుట్టి ఎవరో ఒకరిని అరెస్ట్ చేసేసరికి వీళ్ళలో ఒక భయం వచ్చి బయటకు ఒక్కొక్కరుగా వస్తూ ఉన్నారు. ఒక్క విషయం చెప్పండి, ఇప్పుడు ఆ అమ్మాయి బెట్టింగ్ యాప్స్ చేసింది, మరి ఇంట్లో ఈ తల్లికి తెలియదా అండి? కూతురు ఏం చేస్తుందో తల్లికి తెలియదా? అంటే కూతురు ప్రమోషన్లు చేసి డబ్బులు సంపాదించుకుంటూ వస్తుంటే లక్షలు లక్షలు తెస్తూ ఉంటే శుభ్రంగా వాడుకొని తీసుకున్నారు. ఈ రోజునొచ్చి తల్లి కూడా ప్రమోషన్స్ చెయ్యకండి, బెట్టింగ్ యాప్స్ జోలికి వెళ్ళకండి అని శుద్ధపూసల్లాగా వీడియోలు రిలీజ్ చేసి మాట మార్చేసి మాట్లాడుతున్నారు. ఇన్ని రోజుల నుండి మీరు చేసేది తప్పని మీకు తెలియదా? దానివల్ల ఎన్ని కుటుంబాలు నష్టపోయాయో మనం మీడియాలో చూస్తూనే ఉన్నాం. చా ఇంకా కొంతమంది మాత్రమే బయటకు వచ్చిన వాళ్ళు ఉన్నారు ఇలాగా చనిపోయిన కుటుంబాలు. కానీ ఇంకా బయటికి చెప్పుకోలేని వాళ్ళు ఇప్పుడు సొసైటీలో చాలామంది ఉన్నారు. లక్షలు లక్షలు పోగొట్టుకుని లోపల లోపల కుమిలిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంకా బయటికి చెప్పట్లేదు, అవమానకరంగా ఉంటుందన్న ఆలోచనతో వాళ్ళల్లో వాళ్లే బాధపడుతున్నారు, అప్పుల పాలు అయిపోయారు, క్షణక్షణం టెన్షన్తో బతుకుతున్నారు, నిద్రలేని రాత్రులను గడుపుతూ ఉన్నారు. భార్య పిల్లలు తల్లిదండ్రులతోటి ఎవరితో కూడా చెప్పుకోలేని పరిస్థితిలో చాలామంది మగవాళ్ళు బాధపడుతున్నారు ఈ రోజున. ఏం మీకు తెలియలేదా అంటే మీ పిల్లలు సంపాదించుకొస్తామంటే శుభ్రంగా వాడుకుని ఎంజాయ్ చేస్తున్నారు, కానీ ఈ డబ్బు ఏ రకంగా సంపాదించో, ఎవరిని మోసం చేసి సంపాదించో, ఇది న్యాయంగా కష్టపడిన సొమ్మేనా అని ఈ తల్లిదండ్రులకి ఎందుకు గుర్తు రావట్లేదు? ఈ వేళ వచ్చి ఒక్కొక్కరిని అరెస్ట్ చేస్తారని తెలియగానే బయటకు వచ్చి మాకేమీ తెలియదు, మాకు తెలియక చేశాము, ఏదో ఉంటారు చూడండి స్కూల్లో చిన్నపిల్లలు, అయ్యో తెలియక తప్పు చేశారని అంటారు చూసారా, వదిలేస్తారు చూసారా, ఆ విధంగా వచ్చి మా పిల్లలకి ఏమీ తెలీదు, మాకు తెలియదు అని అన్నట్టు ఈ రోజున వీడియోలు రిలీజ్ చేసి పెడతా ఉన్నారు. ఎంత సిగ్గుచేటండి, చదువుకున్న వాళ్ళే కదా అందరూను, ఇది తప్పు అని తెలుసు కదా. అంటే పక్కోడు కుటుంబాలు ఏమైపోయినా పర్వాలేదు, పక్కోడు నాశనం అయిపోయినా పర్వాలేదు, మనం మాత్రం బాగుండాలి, మనం మాత్రం కోట్లు కోట్లు సంపాదించాలి, లగ్జరీ కారుల్లో తిరగాలి, బిల్డింగులు కట్టుకోవాలి, సోకులుగా స్టైల్గా తిరగాలి. పక్కోడు ఏమైపోయినా పర్వాలేదు, ప్రాణం పోయినా కూడా పర్వాలేదు, ఆ పాపం మీకు చుట్టుకోదా? మీ కుటుంబంలోనే ఎవరైనా ఇలా బెట్టింగ్ యాప్స్ ఆడి నష్టపోయి ప్రాణాలు పోగొట్టుకుంటే ఆ బాధ ఏంటనేది మీకు తెలిసేది. కాబట్టి వేరే వాళ్ళ కుటుంబం కదా, మీకెందుకు బాధగా ఉంటుంది? పోయింది వేరే వాడి ప్రాణం కదా, వేరే వాళ్ళ తల్లిదండ్రులు బాధపడతారు, మీకేం నష్టం లేదు కదా, మీ డబ్బు అయితే మీకు వచ్చింది కదా. ఈ ఆలోచనతోనే అందరూ ఇదే విధంగా చేసి రోజు ఏ రోజైతే డొంక కదులుతుందో ఒక్కొక్కరుగా బయటకు వస్తూ ఉన్నారు. ఇంకా డెబ్బై నాలుగు మందో ఏమో వీళ్ళందరి వీడియోలు స్టోర్ చేసి పెట్టారు, ఒక్కొక్కరిని అరెస్ట్ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఇప్పుడు అందరిలోనూ భయం అనేది పుట్టుకుంది. ఇన్ని రోజులు బాగా లక్షల లక్షలు దోచేసుకుని ఏమీ లేని ఏమి చదువు రాని వాడు కూడా ఇళ్ళలో తిరిగేస్తున్నారు. మంచి కాస్ట్లీగా ఉండే బైకుల మీద తిరుగుతున్నారు, బిల్డింగులు కట్టేస్తున్నారు, ఐఫోన్లు వాడేస్తున్నారు. అబ్బాబ్బాబ్బా, అసలు మన కళ్ళ ముందే రాత్రికి రాత్రి జీవితాలు మారిపోయాయి అనమాట ఈ బెట్టింగ్ యాప్స్ వల్ల. ఇంత సంపాదన ఎలా సంపాదించేస్తున్నారో చూడండి. అయ్యో ఈ డబ్బు అన్యాయం కదా, ఎవడో సొమ్ము మనం తింటున్నామే అన్న ఆలోచన వాళ్ళకి ఎందుకు రాలేదో అర్థం కావట్లా. కర్మ ఎవరిని వదిలిపెట్టదని అంటారు చూసారా. మనం నిజాయితీగా కష్టపడిన సొమ్మే మన దగ్గర ఉంటుంది. ఏదో ఒకరోజు పాపం సొమ్ము పాపంగానే పోతుంది. ఎంతోమంది ఉసురు కొట్టుకుని సంపాదించిన ఈ డబ్బు కూడా ఒక సంపాదనేనా అండి? ఇదా మీరు జీవితంలో సాధించింది? రాత్రికి రాత్రులు ఫేమస్ అయిపోయి ఒకళ్ళు కడుపు కొట్టి తినే సొమ్ము కూడా అది మంచి సొమ్మేనా అండి? తల్లిదండ్రులు చెప్పరా ఇంట్లోనూ? పిల్లలు ఏం చేస్తున్నారు, పిల్లలు సంపాదించే సొమ్ము ఏంటి అన్న ఆలోచన లేదా? ఇటు యూట్యూబ్ వీడియోల మీద వచ్చిన సంపాదన వాడేసుకుంటున్నారు, ఇటు ప్రమోషన్ల మీద వచ్చిన సంపాదన వాడేసుకుంటున్నారు. అంటే పక్కోడు ఏమైపోయినా పర్వాలేదు, లక్షలు లక్షలు పోగొట్టుకున్న వాళ్ళు ఈరోజు బయటికి చెప్పుకోలేక ఎంత కుమిలిపోతున్నారంటే అన్యాయంగా వాళ్ళ జీవితాలు నాశనం అయిపోయిన వాళ్ళు ఉన్నారు. ఆ ఉసురు ఆ పాపం అంతా వీళ్ళకి చుట్టుకోదండి. వీళ్ళకి పిల్లలు ఉన్నారు, ఫ్యామిలీ ఉంది, తల్లిదండ్రులు అందరూ ఉన్నారు కదా. మరి ఆ పాపం వీళ్ళకి తగలదా? నీతి వాక్యాలు మాత్రం బయటకు వచ్చి చెప్పి శుద్ధపూసలాగా వీడియోలు చేసి పెడుతూ ఉన్నారు. తల్లిదండ్రులు ఏం చేస్తున్నారు? పిల్లలు సంపాదించేస్తుంటే ఒరే నీకు ఈ లక్షలు ఎక్కడి నుండి వస్తున్నాయి, ఎలా వస్తున్నాయి, ఏంటి దీనివల్ల అని ఏ తల్లిదండ్రులు అడగరా అండి? ఇంతమంది ఉన్నారు కదా, ఎవరు అడగరా? పిల్లలు ఏం చేస్తున్నారు, నిన్ను కోట్లు ఏ రకంగా వస్తున్నాయని ఎవరు అడగరా? అంటే పిల్లలు సంపాదించుకొస్తూ ఉంటే తల్లిదండ్రులు మూల పోగేసి ఎంజాయ్ చేస్తూ ఉంటారా? నాన్న ఇది తప్పు, చేయకూడదు, మనకొకరు సొమ్ము మనకొద్దు, ఈ సొమ్ము వల్ల వేరే కుటుంబం బాధపడుతుంది, అది చాలా తప్పు, ఆ ఉసురు మనకు తగులుతుంది అన్న విషయం మీరు పిల్లలకి ఎందుకు చెప్పట్లేదు? అంటే మీకు డబ్బే కావాలి, ఎదిగిపోవాలి, రాత్రి పక్కోడు ఏమైపోయినా పర్లేదు మనం ఎదిగిపోవాలి, ఈ మెంటాలిటీతో ఉన్నారు తప్ప అసలు పిల్లలు చేసేది తప్పని ఎవరూ ఖండించట్లేదు. అంటే లోపం ఎక్కడుంది చెప్పండి? తల్లిదండ్రుల్లోనే ఉంది. పిల్లలు సంపాదించుకొస్తున్నారంటే ఒక కంట కనిపెట్టుకోవడం మానేసి తెస్తున్నారు కదా అని తెప్పించుకుంటున్నారు. అంటే తల్లిదండ్రులు కూడా ఇదే తల్లిదండ్రులు కూడా ఇదే రూట్లో వెళ్ళిపోయారు. ఎవడేమన్నా అయిపోయినా మనం బాగుంటే చాలు ఆ రకంగా ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ ఒకసారి లోపలేయాలి. వేస్తే ఆ జైలు జీవితం కూడా ఎలా ఉంటుందో టేస్ట్ చేస్తే అప్పుడు బాగుంటుంది. ఎప్పుడు లగ్జరీ ఏసీ కారుల్లో తిరగడం కాదు, అప్పుడప్పుడు ఇలాంటివి కూడా చూసి రావాలి. వీళ్ళందరికీ కూడా అలా రుచి చూపించాలి, తప్పేమీ లేదు. కొంచెం ఆలస్యం అయ్యిందేమో కానీ ఒక్కొక్కరుగా వెళ్ళొస్తేనే బాగుంటుంది. ఎందుకంటే అది కూడా టేస్ట్ చూడాలి. అన్నీ ఎప్పుడూ సుఖాలే కాదు, కష్టాలు కూడా ఎలా ఉంటాయో అనుభవించాలి. ఈ బెట్టింగ్ యాప్స్లో నష్టపోయి పక్కోడు ఏ ఎంత నరకం అనుభవిస్తున్నారో వీళ్ళు కూడా ఈ రకంగా జైలుకు వెళ్ళి రుచి చూడాలి. అప్పుడు ఆ బాధ ఏంటనేది తెలిసింది. కష్టపడే రూపాయి అయితే విలువ ఉంటుంది దానికి. ఒక రూపాయి ఖర్చు పెట్టాలంటే వంద సార్లు ఆలోచిస్తాం.
ఇది ఇప్పుడు అవసరమా కాదా అని మనం ఆలోచిస్తాం. అబ్బే ఇది అన్యాయంగా వచ్చిన సొమ్ము, ఒక లింక్ నొక్కితే వచ్చిన సొమ్ము, ఎవడో ప్రమోషన్ చేస్తే లక్షల లక్షలు ఇచ్చిన సొమ్ముని లగ్జరీగా ఖర్చు పెడతారు. పోనీ పేదవాళ్ళకి ఏమన్నా సాయం చేస్తున్నారా ఈ రకంగా వచ్చిన సొమ్ము అంటే అబ్బే ఏమీ సాయం చేయరు. వీళ్ళది వీళ్ళు తినేదేమో వంద రూపాయలు, పక్కోడికి ఇచ్చేది పావలా కూడా ఉండదు. ఒక రూపాయి కూడా ఎవ్వడికి వేరు, ఓ పూట అన్నం కూడా పెట్టరు. అంటే ఎప్పుడు వీళ్ళే బాగుండాలని చూస్తారు. ఏదైనా గుర్తుపెట్టుకోండి, అన్యాయంగా ఎవరి ఆస్తులు తీసుకోకూడదు. ఇలా అన్యాయంగా ఒకరి కుటుంబాన్ని నాశనం చేసి మనం సంపాదించే సంపాదన అది ఏ రోజు నిలవదు. కర్మ ఎవరిని వదలదంటారు చూసారా, అది ఏదో ఒక రోజు తిరిగి చెల్లించుకోవాల్సిందే, అనుభవించాల్సిందే. ఇది నిజాయితీగా సంపాదించిన సొమ్మా కాదా, దీనివల్ల ఏ కుటుంబం అయినా బాధపడుతుందా అని ఎవరు మనస్సాక్షికి వాళ్ళు ఆలోచించుకోండి. ఇప్పుడు ఇదే మీ కుటుంబంలో ఎవరన్నా నష్టపోతే మీరు ఎన్ని తిట్టుకుంటారు చెప్పండి, అవతల వాళ్ళని తిట్టుకోరా? మరి అలాగే ఇప్పుడు వాళ్ళు ఎన్నో తిట్టుకుంటారు. ఆ డబ్బు పోయిన వాళ్ళు శాపనార్థాలు పెట్టుకుని చాలా తిట్టుకునే వాళ్ళు ఉన్నారు. మరి ఆ మాటలు ఆ తిట్లన్నీ మీ కుటుంబానికి తగలవా? ఆ ఉసురు మీకు తగలదా? అంటే మీరే బాగుండాలని చూసుకుంటారా, ఎదుటి వాళ్ళు నాశనం అయిపోవాలని చూస్తారా? మీకు ఆ మాత్రం జ్ఞానం లేదా? పెద్దవాళ్ళు అయ్యుండి వయసులో ఒక చెట్టు అంత ఎదిగిన పిల్లలకి మీరు చెప్పలేకపోతున్నారు. అంటే పిల్లలు ఏ రకంగా సంపాదించినా చాలు మనం కోటీశ్వర్లు అయిపోవాలని చూస్తున్నారు తప్ప పిల్లలు చేసేది తప్ప మంచి అని వాళ్ళకి చెప్పలేని పరిస్థితిలో తల్లిదండ్రులు ఉన్నారు. ఏ తల్లిదండ్రులకు తెలియదండి ఈ బెట్టింగ్ యాప్స్ గురించి? ఈ రోజులు ఎవరికి తెలీదు. చదువుకోని వాళ్ళంటే ఏమీ లేదు, మొత్తం దాని గురించి తెలియపోయినా మా పిల్లోడు చేసేది ఇది తప్పు అని ప్రతి ఒక్క తల్లిదండ్రులకి తెలుసు. కానీ ఎందుకు చెప్పకుండా ఆపకుండా ఎందుకు ఉన్నారనేది అర్థం కాదు. ఈవేళ జైలుకి వెళ్ళేసరికి ఒకరికొకరు కుమిలిపోయి బాధపడుతున్నారు. మరి లక్షల లక్షలు డబ్బు పోయినా ప్రాణాలు పోగొట్టుకున్న ఆ తల్లిదండ్రుల బాధ మీకు గుర్తు రాలేదా? ఒకరు కాదు, ఇద్దరు కాదు, చాలా కుటుంబాలు బాధపడిన వాళ్ళు ఉన్నారు. ఏమీ తెలియని శుద్ధపూసల్లాగా ఈ వేళ వచ్చి ప్రతి ఒక్కళ్ళు మాట్లాడుతూనే ఉన్నారు. ఏంటి ఇంత జరుగుతున్నా కూడా ఇంకా బెట్టింగ్ యాప్స్ గురించి రీల్స్లో కనబడుతూనే ఉన్నాయి, ఇన్స్టాగ్రామ్లో పెడుతూనే ఉన్నారు. ఈ లింక్ నొక్కండి, ఇందులోకి వెళ్ళండి, ఇందులోకి వెళ్ళండి, నాకు వెంటనే ఇంత వచ్చే ఇంత వచ్చే అని చెప్తున్నారు. అంటే డబ్బు ఇంత ఈజీగా సంపాదించేయచ్చు అని అని జనాలందరికీ చెప్తున్నారు అనమాట. మీరు ఎవరు ఉద్యోగాలు చేయకండి, ఏం చేయకండి, ఇంట్లో ఉన్న ఇంట్లో డబ్బు ఉన్నా బయట అప్పులు తెచ్చైనా సరే ఇందులో పెట్టండి, మీకు ఈజీ మనీ వచ్చేస్తుంది, మీరు శుభ్రంగా బతికేయచ్చు, కోటీశ్వర్లు అయిపోవచ్చు అని ఈ రకంగా ప్రమోషన్లు చేస్తూ ఉన్నారు. అమాయక ప్రజలు పాపం ఎంతమంది లాస్ అయిపోయారండి. ఎప్పుడైనా సరే అన్యాయంగా ఒకళ్ళ ఆస్తులు పాడేసుకోవడం కానీ, ఒకళ్ళు పొట్ట కొట్టడం కానీ, ఒకళ్ళని మోసం చేసి వాళ్ళ సొమ్మును తినడం కానీ ఇలాంటివి చేశారనంటే ఖచ్చితంగా అవి తిరిగి చెల్లించాల్సిందే. ఆ పాపం ఊరికే పోదు. కొన్ని రోజులు ఎంజాయ్ చేస్తారేమో, సంతోషంగా ఉంటారేమో, కానీ భగవంతుడు మాత్రం చూస్తూ ఊరుకోడు. ఏదో ఒక రోజున ఖచ్చితంగా వడ్డీతో సహా చెల్లించుకోవాల్సిందే. మనం తెల్లారులేస్తే పాపపుణ్యాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాం. ఎప్పుడైనా సరే ఒక కుటుంబాన్ని బాధ పెట్టాలని చూసారంటే భగవంతుడు తిరిగి మీ మిమ్మల్ని కూడా బాధ పెట్టే పరిస్థితి తీసుకొస్తాడు. ఈ రోజున మీ పిల్లలు జైలుకి వెళ్ళారు అని అంటే ఆ బాధ ఎలా ఉంటుందో మీరు కూడా అనుభవించి తీరుతారు. జీవితంలో మనం ఎన్ని కోట్లు సంపాదించామన్నది కాదు, మనం ఎంత నిజాయితీగా బతికామన్నది మాత్రమే చూసుకోవాలి. కాబట్టి ఎవరి సొమ్ము అన్యాయంగా తీసుకోవడానికి చూడకండి, ఒకరిని మోసం చేసి మాత్రం వాళ్ళ కుటుంబాలని బాధ పెట్టకండి. ఈ రోజుకి ఇదేనండి. రేపు మళ్ళీ ఒక మంచి విషయంతో మళ్ళీ కలుద్దాం.